Good morning friends. చాలా రోజులైంది కదా మిమ్మల్ని నేను కలుసుకుని. అవును, నేనే ఇల్లు వదిలిపెట్టి ఇరవై రోజులు అయిపోయింది. చ చెల్లాయికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయింది. ఇంటికి వచ్చిన చెల్లి. ఆ టెన్షన్. నేను చేసింది ఏమీ లేదు, వాళ్ళ పిల్లలు వాళ్ళ కోడలే చూసుకుంటున్నారు. ఏదో పెద్దదాని అక్కను కదా, ఆ పక్కన నుంచి ఉంటే దానికి తృప్తి అని అలా వెళ్ళాను అంతే. చాకరీ అంత పాపం వాళ్ళే చేసుకున్నారు, నేను ఏమీ చేయలేదు. కనీసం నోట్లో మాత్ర కూడా వేయలేదు. అంతా వాళ్ళ కోడలు కొడుకులు చూసుకున్నారు. నాకు కూడా మనసు ఒప్పదుగా చెల్లాయని <laughs> వెళ్ళిపోయాను. ఇదిగో వచ్చేసి ఇరవై రోజులు పనమ్మ నీళ్ళు బాగానే పోస్తుంది. ఒక్క చెట్టు కూడా ఏం చచ్చిపోలేదు, బాగానే ఉన్నాయిలేండి. కాస్త గడ్డి అయితే బాగా పెరిగింది. ఇదిగో ఇవాళ పొద్దున్నుంచి ఇదే పని, చెట్లలో గడ్డి పీకుతున్నాను. ఎలా ఉంది గార్డెన్? బాగానే ఉంది, పచ్చగానే ఉంది. గడ్డి ఒకటే పెరిగింది అంతేగాని గార్డెన్ అంతా బాగానే ఉంది. ఈసారి నీళ్ళన్నీ బాగా పోస్తుంది మా పనమ్మాయి. ఇదిగో అడవిలో అయిపోయింది, అడవి అంతా తీయాలి, టైం పడుతుంది ఓ వారం రోజులు కదా. ఇదేనండి బాబు ఇల్లు కదిలామా ఘోరం. ఇంకా ములక్కాళ్ళు వచ్చాయి, నా నెత్తి మీద కూడా వాలిపోతున్నాయి. మనం వెళ్ళినప్పుడు ఇరవై ములక్కాళ్ళు కోసుకెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఇదిగో ఏ మామిడి చిగుర్లు వస్తుంది, కాయలు కాస్తుంది. నీళ్ళు కూడా చిగురు వచ్చినట్టు తక్కువే పోస్తున్నాను. అదిగో కానీ బఠానీ గింజ అంత అవ్వగానే రాలిపోతున్నాయి. బఠానీ గింజ అంత వరకు వస్తున్నాయి, తర్వాత రాలిపోతున్నాయి. అసలు ప్రతి సంవత్సరం ఇదే పని. మొత్తం చెట్లన్నీ పూత వస్తుంది, పిండి వస్తుంది, కొంచెం కాయ కనబడుతుంది, అంతే అయిపోయింది, రాలిపోతుంది. మనాడు పొద్దున్న వచ్చేసరికి. ఇదిగో నేతి బీరకాయ, స్టార్ ఫ్రూట్ ఏం లేవు. వెళ్ళేటప్పుడు రెండు కోసుకెళ్ళాను, ఏమీ లేవు. ఇదిగో గడ్డికి ఏమీ లోటు లేకుండా ఇదిగో పీకుతూనే ఉన్నాను. కొంచెం మంచి ఒంగోలేను. ఆదివారం కానీ పని వాళ్ళు రారు. అంటే పావు వారం అంతా పనిచేసి ఆదివారం సెలవు కదా, అప్పుడు వస్తారు వాళ్ళు. రోజుకి ఎనిమిది వందలు పొద్దున్న సాయంత్రం గడ్డి పీకేస్తారు. ఇదిగో బాగానే ఉంది తోట అంతా, లేను కదా. ఇదిగో స్వీట్ లెమన్ రెండు కాసి తీసేస్తాను. ఇన్ని చట్నీ పెద్ద జామకాయ, నేను మీకు నేను ఫోటో తీయలేదు, పెద్ద జామకాయ ఇందులో ఫోటో పెడతానండి. కోసాను, ఎంత బాగుందో, తీయగా భలే ఉంది. కాకరకాయలు కూడా ఇదిగో మనం చూడలేగా, లేం కదా, పండిపోయింది. నేను ఎంత కరువు కొట్టానంటే ఒక్క కాకరకాయ కోసినా సరే శుభ్రంగాను అదే తినేస్తాం, వండుకుని తినేస్తాం ఒక్క అయినా సరే. అంత ఇష్టం నాకు కాకరకాయ అంటే పిచ్చి. ఇంకో చిక్కుడుకాయలు వెళ్ళేటప్పుడు రథసప్తమి కోసాను కదా, మళ్ళీ ఇగో ఇంకో చూసారా, పిండి పువ్వుకి ఏమీ లోట్లేదు, కానీ ఒక్క కాయ నిలబడదు. పుల్ల పెరిగేస్తాను, ఎన్పికే వేస్తాను, ఏమో ఎవరెవరు ఏం చెప్పినా అన్నీ చేస్తాను. ఇంకో తీస్తున్నాను, ఇంకో ఎక్కడంటే అక్కడ చేతికి అందింది అందినట్టు తీస్తున్నాను, పూర్తిగా తీయలేకపోతున్నాను. ఇంకో పువ్వులు ఇరవై రూపాయలు కొనుక్కుంటారు, కానీ ఇంచక్క దాదాపు ఇవి ఓ వెయ్యి రూపాయల పువ్వులు ఉంటాయి కోస్తే. <laughs> రోజు ఇన్ని పువ్వులు పూస్తాయి మన చెట్టుకి, కోసుకునే ఓపిక ఉండాలి. కానీ చెర్రీ టమాటా బాగానే వచ్చాయి. అంటే తోట అంతా చూస్తున్నాను ఒకసారి, మీకు చూపించి చాలా రోజులైందిగా. బాగానే ఉన్నాయి ఇందులో. కనకాంబరాలు బిళ్ళగన్నేరు కూడా బాగానే పూస్తున్నాయి. గులాబీలు పూసాయండి నాటు, ఎంత ఇష్టమో నాకు నాటు గులాబీ అంటే. వాసన ఎంత బాగుంటుందో తెలుసా నేను చెక్కాను. ఇలా వస్తుంటే గుమగుమలాడిపోతుందండి. ఏదో గుమ్మడికాయ కాసేసి కోసేస్తాను, కొంచెం ఎండ ముదిరింది కదా. ఇంకో సంపెంగలు, సింహాచలం సంపెంగే పూస్తుందండి, ఆకుపచ్చ సంపెంగ రావట్లేదు. వేసాను కానీ రెండు చోట్ల వేసాను, కాయలేదు. అక్కడికి రూమింగ్ చేస్తున్నాను, అడిగి ఫ్లెట్లు ఫెట్లు వేసేస్తున్నాను, శ్రద్ధగానే చూసుకుంటున్నాను. మరి టైం పడుతుందేమో. ఓ పసుపు పూలు ఎప్పటి నుంచో నాకు ఇష్టం. ఇంకో పూస్తున్నాయండి, ఎప్పుడు పూస్తున్నా ఒళ్ళు మండిపోయి కొమ్మలన్నీ కత్తిరించి పడిచాను, బాగానే వస్తుంది. ఇంకో ఇది ముద్దగన్నేరు ముద్ద, ఓ తెల్ల ఇది నేరేడు, తెల్ల నేరేడు, నారింజ వచ్చేయండి. ఇగో దబ్బకాయ మొన్న రెండు కాయలు వేసాను, పచ్చడి చేసాను. మళ్ళీ ఇంకో కాయ వచ్చింది. వాటర్ లిల్లీ, అందులో ఫిష్లు వేసాను, చూడాలి ఏమయ్యాయి. ఈ సపోటాలు కాస్తున్నాయండి, ఎప్పటికీ పండవు చెట్టు మీద. సరే కొంచెం ఆ పైన ముళ్ళిపోయాక తీసి మా దాస్తున్నాను, డబ్బాలో వేసి మూత పెట్టి బియ్యం డబ్బాలో వేసి పెడుతున్నా. ఏమీ లేదు, ఎండిపోతున్నాయి. కాయ ఎప్పటికి పండట్లేదు, ఎండిపోతుంది. లోపలంతా ఫంగస్ వచ్చేసి పండిపోతుంది, అస్సలు బాగోట్లేదు. మనం లేం కదా, వంకాయలు పండిపోయి ఉండవు. ఇదిగో ఏం భయంకరంగా చూసారా ఎంత చెత్త ఉందో. అబ్బబ్బబ్బబ్బా, ఎన్ని రోజులు శుభ్రం చేయాలంటారు ఇది. అబ్బో రామా, లాభం లేదు. ఆదివారం వరకు ఆగి వంకాయలు పండిపోయి, అసలు వంకాయ ఎప్పటికప్పుడు కోసేయాలని నా ఉద్దేశం. అదిగో పండిపోయింది, విత్తనానికి వచ్చేసింది. సర్లేండి, విత్తనం తీస్తే మన వాళ్ళు ఎవరికైనా ఇస్తే పాపం వేసుకుంటారు తెల్ల వంకాయ.